నమస్తే తెలుగు, నేను మీ సుభాకర్. మనతో మాట్లాడటానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, Congress party media chairperson Tulasi Reddy గారు మనతో ఉన్నారు. తులసిరెడ్డి గారు, ఇప్పుడు నిన్నట జరిగిన పరిణామం ఏదైతే ఆర్కే మంగళగిరి ఎమ్మెల్యే మీ దాంట్లోకి వచ్చి ఉండి మళ్ళీ నాలుగు రోజుల్లోనే జెండా పీకేయటం, దానికి వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు, దాని మీద మీ కామెంట్.
దీన్ని మూడు కోణాల్లో మనం చూడాలి. ఒకటి జగన్మోహన్ రెడ్డి కోణంలో, రెండు ఆర్కే కోణంలో, మూడు కాంగ్రెస్ కోణంలో. జగన్మోహన్ రెడ్డి కోణంలో ఆలోచిస్తే ఆయన కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత భయపడుతున్నాడో, కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల మీద చూసి భయపడుతున్నది అర్థమవుతా ఉంది. లేకుంటే మొన్న ఆయన్ను తిట్టి ఆయన విమర్శించి వచ్చిన వ్యక్తి మళ్ళా కొద్ది రోజులకి పోయినాడంటే, ఆయన వచ్చేసి ఆలింగనం చేసుకున్నాడంటే ఆయన బలహీనత, జగన్మోహన్ రెడ్డి యొక్క బలహీనత దీన్ని బట్టి స్పష్టమవుతా ఉంది. కాంగ్రెస్ అంటే భయపడుతున్నాడు అనేది ఆయన యాంగిల్. ఆర్కే యాంగిల్లో మనం ఆలోచిస్తే ఆయన ఏమి కాంగ్రెస్ ఆహ్వానించలేదు. ఆయనంతకు ఆయనే వైకాపా పార్టీకి రిజైన్ చేశాడు. ఆ పార్టీ తరపున వచ్చిన ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాడు. ఆయనే కాంగ్రెస్ పార్టీలో స్వచ్ఛందంగా చేరాడు. మళ్ళీ ఆయనే వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అంటే బయటికి పోయినాడు. ఎందుకు వచ్చాడు, ఎందుకు పోయాడు అనేది అది ఆయనకే తెలియాలా. ఆయన వచ్చేటప్పుడు కూడా కొన్ని విషయాలు చెప్పాడు. నేను వర్కులు ఇసా వర్కులు శాంక్షన్ చేయలేదు. ఆఖరికి నూట ఇరవై కోట్లకు వర్కులు శాంక్షన్ చేశాడు. అది కూడా నేను నా సొంత డబ్బుతో ఖర్చు పెట్టాను. ఇంతవరకు పెండింగ్ బిల్స్ రాలేదు. ఆర్థికంగా బాగా ఇబ్బంది పెడుతున్నాడు నన్ను. నా నియోజకవర్గంలో డెవలప్మెంట్ కాలేదు, నన్ను ఆర్థికంగా ఇబ్బంది పెట్టినాడు అని చెప్పేసి ఆయనే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు బహుశా ఆ బేరం కుదిరిందేమో, ఏమన్నా బిల్లులు చెల్లించే విధంగా ప్రభుత్వం ఒప్పుకుంటే అది ఆ యాంగిల్లో వచ్చేసి బహుశా జరిగి ఉండొచ్చు. ఇక కాంగ్రెస్ యాంగిల్లో ఆయన వచ్చినందువలన ఒరిగింది లేదు, ఆయన పోయినందువలన తరిగింది లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇది మెయిన్గా ప్రజల్లో మార్పు వస్తూ ఉంది. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పెద్ద పెద్ద నాయకులు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపునే ఎంపీగా కంటెస్ట్ చేశారు. కేసీఆర్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ కాంగ్రెస్ ప్రోడక్ట్సే. కాబట్టి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది ఒక జీవనది, ఒక నాయకులను మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఇండస్ట్రీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దాన్ని
ఇది ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ మీద ప్రయోగం చేసే ఒక కోర్ట్ ఆపరేషన్లో భాగంగా ఆర్కేని జగన్మోహన్ రెడ్డి మీ మీద ప్రయోగించాడు అని అనుకోవచ్చా?
అంటే ఇవన్నీ చూసినప్పుడు దానికి కూడా ఆస్కారం ఉందే అనిపిస్తుంది. మనం గ్యారంటీగా చెప్పలేం, కానీ there is suspicion. ఆయన రావడం ఎందుకు, మళ్ళా పోవడం ఎందుకు, అతి త్వరలో ఇక్కడ ఏమన్నా జరిగింటే కదా కాంగ్రెస్ పార్టీలో ఆయనకు ఏదన్నా ఆయన టికెట్ అడిగి ఇవ్వకుండా ఇంకోటో ఆయనకు గౌరవం ఇవ్వకుండానో, కాబట్టి ఆయన వచ్చిన చోటల్లా వచ్చేసి స్టేజ్ ఎక్కిస్తున్నాము, ఆయన గౌరవిస్తున్నాము, ఆయన మాట్లాడమంటే కొన్ని సందర్భాలు ఆయనే మాట్లాడడం లేదు. కాబట్టి ఆ నేపథ్యంలో ఇక్కడ నుండి అక్కడికి పోయేదానికి కారణం కనిపించలేదు. కాబట్టి ముందు వచ్చేటప్పుడే మీరు చెప్పినటువంటి ఆ కోణం ఉందేమో అని చెప్పేసి అనుమానపడాల్సి వస్తుంది.
మొన్న ఆంధ్రజ్యోతి, నిన్న ఈనాడు, ఏంటి ఈ రాష్ట్రంలో మీడియాని మీడియాపై ఈ బరిదింపు దాడులు? మాజీ మంత్రి కొడాలి నాని కూడా మాట్లాడుతూ అధినేతలైతే మేము కీళ్ళు ఇరిసేసేవాళ్ళం అని ఇష్టం వచ్చినట్టు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా అత్యంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం, ఈ రాష్ట్ర పరిస్థితి మీడియా రంగంలో ఈ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ దాడులు కానీ వివాదాలు కానీ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని అంటున్నారు. ఈ సిద్ధం దీనికైనా, ఈ దాడులకి దీనికైనా ఈ సిద్ధం?
రాష్ట్రంలో jagan నేతృత్వంలో ఆటవిక పాలన జరుగుతూ ఉంది. ఇది ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు, ప్రజలకు రక్షణ లేదు, రాజకీయ పార్టీలకు రాజకీయ నాయకులకు రక్షణ లేదు, తర్వాత లాయర్లకు రక్షణ లేదు, జడ్జీలకు రక్షణ లేదు, ఆఖరికి మీడియా మీడియా యాజమాన్యానికి, మీడియా ప్రతినిధులకు, విలేకరులకు, ఫోటోగ్రాఫర్లకు ఎవరికీ రక్షణ లేని పరిస్థితి ఉంది. అంటే ఒక రాక్షస రాజ్యం, రావణ రాజ్యం, ఒక రావణ కాష్టంగా రగులుతూ ఉంది ఆంధ్రప్రదేశ్. దీనికి ప్రధాన కారణము జగన్మోహన్ రెడ్డి. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవని, యథా రాజా తథా ప్రజ అని జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేశాడు. గతంలో నంద్యాలలో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద కాల్చి చంపితే తప్పేముంది అన్నాడు. తర్వాత వచ్చేసి వాలంటీర్స్ సభలో చొక్కాలు మర్చాల్సిన సమయం ఆసన్నమైంది, రెడీ నా మీరని చెప్పేసి, అంటే కొట్టాడు సిద్ధంగా అని చెప్పేసి వాలంటీర్స్ను రెచ్చగొట్టాడు. అంతకుముందు ఒక సందర్భంలో నన్ను విమర్శిస్తే మా వాళ్ళకు బీపీ పెరగకుండా ఉంటుందా అంటే అది ఒకటి. తర్వాత వచ్చేసి కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లకు మీడియాలో వ్యతిరేక వార్తలు వస్తే మీరు మీడియా సమావేశాలు పెట్టి మీడియా వాళ్ళను తిట్టండి అని అధికారులకు ఉద్బోధించాడు. కాబట్టి మీడియాను కొట్టండి, తిట్టండి, ఈ విధంగా ముఖ్యమంత్రి హోదాలో శాంతి భద్రతను కాపాడవలసినటువంటి ఒక వ్యక్తి ఆ స్థాయిలో ఆ ప్రవృత్తి ఉన్నప్పుడు న్యాచురల్గా కింద వాళ్ళు కూడా ఆ విధంగా తయారయ్యారు. ఆ నేపథ్యంలోనే ఆ మొన్న అమరావతిలో, మొన్న రాప్తాడులో, నిన్న కర్నూలులో ఈ మీడియా మీద వైకాపా మూకలు వచ్చేసి దాడి చేయడం, నిన్న కర్నూలులో రెండు వందల యాభై మంది అంటే అది ఒక ఆర్గనైజ్డ్, ఏదో అప్పటికప్పుడు వచ్చేసి యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. ఒక ప్రణాళికాబద్ధంగా ప్లానింగ్ ప్రకారంగా రెండు వందల యాభై మంది తీసుకొని వచ్చేసి దాడి చేయడం అనేది ఇది చాలా అప్రజాస్వామికం, అరాచకం, ఆటవికం. దీన్ని అందరూ ఖండించాలి. వాళ్ళని వచ్చేసి ఆ కన్సర్న్డ్ పర్సన్స్, నిందితులను వచ్చేసి చట్ట ప్రకారంగా కఠినంగా శిక్షించాలి, అరెస్ట్ చేసి. దీనికి అన్నిటికీ ఏకైక పరిష్కారం సా రాబో ఎన్నికల్లో ఈ ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని ఓడించడమే ఏకైక పరిష్కారం. దానికి ప్రజలు రేపు ఓటును ఉపయోగించుకోవాలి.
రాబోయే ఎన్నికల్లో హింస ఏ స్థాయిలో ఉండొచ్చు అని మీరు ఊహిస్తున్నారు as a Congress party senior నాయకులుగా?
డెఫినెట్గా హింస ఉంటుంది. దానికి యాక్చువల్ రెండు వేల పంతొమ్మిదిలో హింస లేదు. ఎందుకంటే నేను పులివెందులే, ఆయనది పులివెందులే. రెండు వేల పంతొమ్మిదిలో హింస లేదు, కానీ డబ్బు బాగా ఖర్చు పెట్టారు. ఈవెన్ పులివెందుల్లో కూడా బాగా ఖర్చు పెట్టారు. కానీ ఈసారి డబ్బుతో పాటు హింస కూడా ఉంటుంది. ఎందుకంటే అతనికి ఓటమి తథ్యమనే కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ పరిస్థితి లేదు. ఆయన సభలు ఎక్కడికి పోయినా కానీ కలకలలాడేటి, jagan రావాలి అనే ఆ యొక్క కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు ఎక్కడికి పోయినా jagan పోవాలి, jagan వద్దు అనేది యువతలో, తర్వాత అటు ఉద్యోగుల్లో, రైతుల్లో, మహిళల్లో, మందుబాబుల్లో, కాంట్రాక్టర్లో, సర్పంచుల్లో అందులో వ్యతిరేకత తీవ్రంగా ఉంది. ఆయన సభలు విలవిలాబోతున్నది ఆయనకే అర్థమవుతా ఉంది. తర్వాత ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఇవి చూసినాక, తర్వాత ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలు, బస్సు యాత్ర కానీ ఏది పెట్టినా ఫెయిల్ అయిపోతున్నాయి. కాబట్టి ఆయనకు ప్రజాస్వామ్య పద్ధతిలో సాఫీగా ఎన్నికలు జరిగితే ఈసారి ఓటమి తథ్యం అనేది స్పష్టమైంది. కాబట్టి దాన్ని బైపాస్ చేసే దానికోసం డబ్బులు రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా దుర్వినియోగం చేసుకోవడం వాళ్ళ అధికారాన్ని, మూడవది వచ్చేసి హింస, ఈ మూడు ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ఏదైనా ఫైనల్గా వచ్చేసి పైనుండి ఆదేశాలు ఇచ్చేవాళ్ళు కానీ కింద అమలుపరచాల్సింది మళ్ళా కార్యకర్తలే కదా. ఈసారి వాళ్ళ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థలు వాళ్ళు యాక్చువల్గా ప్రతిపక్ష పార్టీల కంటే వాళ్ళు ఎక్కువ కోపంతో ఉన్నారు jagan మీద. ఆయన నమ్ముకుంది వాలంటీర్స్ను. వాలంటీర్స్ కంటే అక్కడ పవర్ఫుల్ వచ్చేసి కార్యకర్తలు, సర్పంచులు వీళ్ళందరూ. కాబట్టి ఏమి చేయని హింసను వచ్చేసి చేసే శక్తి లేదు. వాలంటీర్స్లో కూడా చాలామంది వచ్చేసి ఐదు వేల రూపాయల కోసం మా జీవితాన్ని, భవిష్యత్తును నాశనం చేశాడే, మేము ఏ పని చేసుకోకుండా దీని ఊరికి నమ్ముకొని జీవితాలు నాశనం అవుతుందని చెప్పేసి వాళ్ళల్లో కూడా అసంతృప్తి ఉంది. కాబట్టి ఆయన హింసను ప్రేరేపించాలని ప్రయత్నం చేసినా చేసేవాళ్ళు లేరు.
తర్వాత పోలీసు యంత్రాంగంలో కూడా న్యాచురల్గా ఎలక్షన్ మూడు వచ్చేకల్లా న్యూట్రల్ అయిపోతారు జనరల్గా. తర్వాత ఇప్పుడు ఓడిపోతామనే ప్రయత్నం కనప పరిస్థితి కనపడుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చేంత మాత్రాన పాటించేది ఏమి ఉండదు. డెఫినెట్గా ఆయన ఎత్తులేం పారవు, ఖచ్చితంగా ఆయన ఓడిపోవడం జరుగుతుంది. వివిధ సర్వేలు కూడా ఆ విధంగా చూపిస్తున్నాయి. యాక్చువల్గా నేను సర్వే పయనీర్ సర్వే చూశాను, అంతకుముందు ఇండియా టుడే. నేను కడపలో కడప జిల్లాలో వాళ్ళ సర్వే ప్రకారము ఏడుకి ఏడు అసెంబ్లీ సీట్లు వైకాపాకి వేశారు. ఆ పరిస్థితి లేదు యాక్చువల్గా. వాళ్ళు ఏడుకి ఏడు వేశారు. ఆ ఏడుకి ఏడు వేసిన సందర్భంలోనే పయనీర్లో వైకాపాకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేశారు. కడప జిల్లాలో ఏడుకు ఏడు వాళ్ళకి ఇచ్చిన నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేశారు. కానీ నాకు తెలుసు కడపలో వచ్చేసి రెండో మూడో నాలుగో పోతాయి. ఏడింటిలో వైకాపాకు వచ్చేసి రెండన్న పోవచ్చు, మూడన్న పోవచ్చు, నాలుగన్న పోవచ్చు. కాబట్టి ఆ పరిస్థితుల్లో నీకు ఏడుకి ఏడు వేసినప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వచ్చినాయంటే కడప జిల్లా పరిస్థితి వాస్తవంగా చూసినప్పుడు అన్నీ కూడా రావనిపిస్తుంది నలభై నాలుగు కూడా. కాబట్టి ఓటమి తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించేది ఎంత నగ్న సత్యమో రాబో ఎన్నికల్లో వైకాపా పార్టీ, వైకాపా ప్రభుత్వం ఓడిపోవడం అంత తథ్యం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు పులివెందుల వాసి, జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో స్వయంగా డబ్బులు పంచారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తూ కదా, హింస లేదు, కానీ డబ్బులు పంచింది వాస్తవం. డబ్బులు కూడా నేను ఇది రెండు పార్టీలు పంచాయి, jagan ఒక్కడే కాదు, రెండు పార్టీలు పంచినాయి. తెలుగుదేశం వాళ్ళు తక్కువ పంచారు, వాళ్ళు ఎక్కువ పెంచారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓటర్స్కు పంచలే, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓటర్స్కు పంచారు. అది కూడా వెయ్యి రూపాయల చొప్పున పంచారు. అది కొందరికి చేరిండొచ్చు, చేరకపోయిండొచ్చు. కానీ వైకాపా వాళ్ళు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఓటర్లకు డబ్బులు ఇచ్చారు. వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా బలవంతంగా ఇచ్చారు. వాళ్ళు ఓటుకు పదిహేను వందలు ఇచ్చారు. కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ సింహాద్రిపురం మండలంలో బలుపునూరు అనే గ్రామం ఉంది. అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పూర్వీకుల గ్రామం. తెలుగుదేశం వాళ్ళు ఏమైనా సరే ఆ ఊరిలో టీడీపీ మెజార్టీ రావాలా నిరూపించాలని ఆడ కొంత ఓటుకు పదిహేను వందలు ఇచ్చారు. అది తెలుస్తానే ఇల్లు ముందు పదిహేను వందలు ఇచ్చినారు, ముందు ఇల్లు వెయ్యి ఇచ్చినారు. వీళ్ళు పదిహేను వందలు ఇచ్చినాక తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ ఒక వెయ్యి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చారు. వీళ్ళు ఇమీడియట్గా తెలుసుకుని మళ్ళీ వీళ్ళు వెయ్యి ఇచ్చారు. అదేవిధంగా సింహాద్రిపురంలో కసనూరు, ఇప్పుడు బీటెక్ రవి కంటెస్ట్ చేసే అక్కడ వాళ్ళ ఊర్లో రావాలని చెప్పేసి కొంత టీడీపీ వాళ్ళు దాదాపు ఐదు వేలు ఇచ్చారు ఓటుకు. వీళ్ళు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు. కాబట్టి డబ్బులు పెట్టకుండా రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు, రెండు వేల పంతొమ్మిదే కాదు, రాజశేఖర్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుండి డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజశేఖర రెడ్డి ఎప్పుడు గెలవలేదు, వివేకానంద రెడ్డి ఎప్పుడు గెలవలేదు, జగన్మోహన్ రెడ్డి గెలవలేదు. ప్రతి ఎన్నికల్లో వాళ్ళు డబ్బు ఖర్చు పెడుతున్నారు. అపోజిషన్ పార్టీ కంటే ఎక్కువ ఖర్చు పెడతారు.
ఇది చాలామందికి తెలియదు. అది చాలా స్వచ్ఛందంగా ఓట్లు పడుతాం అనుకుంటారు. నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డే కాదు, డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుండి వైఎస్ కుటుంబము డబ్బులు ఖర్చు పెడతానే ఉంది, టీడీపీ కంటే ఎక్కువ ఖర్చు పెడతానే ఉంది.
గతంలో వైఎస్ రాజారెడ్డి సమయంలో ఒక రెండు వందల ఎస్టీ ఇళ్ళు దమనకాండ మంటల్లో అగ్నికి ఆహుతయ్యారు, ఇళ్ళు సర్వస్వం కోల్పోయారు. అట్లాంటి పరిస్థితి మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ జ రాజారెడ్డి రాజ్యాంగం అని ప్రతిపక్షాలు ఘోషిస్తూ ఉన్నాయి. అట్లాంటి పరిస్థితి పునరావృతం అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. రాజారెడ్డి విషయంలో వచ్చేసి అది స్థానికంగా జరిగింది. మీరు చెప్పినట్లు అక్కడ ఎరుకులోలు అంటాం మేము వాళ్ళగా, ఆ ఎరుకులోలు వచ్చేసి వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసి కాల్చిన సంఘటన వాస్తవమే. అదే కాక అనేక మందిని వచ్చేసి డబ్బులు ఇచ్చి చంపించిన సంఘటనలు అనేకం ఉన్నాయి. రాజారెడ్డి హయాంలో చాలామంది శ్రీరాములు, నారాయణ, కృష్ణారెడ్డి ఇట్లా అనేక మందిని హైర్డ్ కిల్లర్స్ని పెట్టి చంపించిన వాతావరణం ఉంది. ఇది ఇప్పుడు అక్కడ ఆ వాతావరణం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో కూడా చైతన్యం ఎక్కువ వచ్చింది. కాకపోతే ఏమంటే ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓవరాల్గా ఆ మనస్తత్వము ఉంది కాబట్టి ఈ యొక్క హైర్డ్ కిల్లర్స్ను, రాజారెడ్డి హైర్డ్ కిల్లర్స్ను పెట్టిస్తే ఈయన ప్రభుత్వ యంత్రాంగం ద్వారానే అటువంటి పరిస్థితులు పోలీసుల ద్వారానే చేపించే పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ ఇంకా ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి కాబట్టి పోలీసులు కూడా ఆ స్థాయికి పోయే పరిస్థితి ఉండదు. హైర్డ్ కిల్లర్స్ గతంలో ఉన్నంత టైప్లో ఇప్పుడు హైర్డ్ కిల్లర్స్ తగ్గినారు. వాళ్ళు కూడా వచ్చేసి కొంత వాళ్ళ పిల్లలు చదువుకునేవి కొంత చైతన్యం వచ్చింది. ఎందుకు అప్పుడు ఏ చాలా నూరు రూపాయలకు వెయ్యి రూపాయలకు ఇస్తే చంపే రోజులు అవి వచ్చేసి ఇప్పుడు ఆ పరిస్థితి హైర్డ్ కిల్లర్స్ పరిస్థితి తగ్గింది. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా సై అంటే సై అనే స్థాయికి వచ్చినాయి కాబట్టి అంత ఈజీ ఏం కాదు. సరే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రయత్నం చేస్తాడు, ఎక్కడ వీలుంటే అక్కడ వచ్చేసి దౌర్జన్యం చేయించాలి. దానికంటే కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా మన స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏం చేశారంటే నామినేషన్స్ వేయకుండా పోలీసుల ద్వారా ప్రయత్నం చేశాడు. నామినేషన్ వేసిన తర్వాత స్క్రూటినీ కాడ వాళ్ళని వచ్చేసి అనర్హులుగా ప్రకటించేది రిటర్నింగ్ ఆఫీస్ ద్వారా చేయించాడు. లేదా విత్డ్రావల్ కాడ వచ్చేసి బలవంతంగా విత్డ్రావల్ ఫార్లు వాళ్ళే ఇచ్చేసి సంబంధం లేకుండా, క్యాండిడేట్ సంబంధం లేకుండా విత్డ్రా చేయించి ఇట్లా చేశారు. రేపు రిటర్నింగ్ ఆఫీసర్స్ ఈ ఎన్నికల్లో కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ని దృష్టిలో పెట్టుకో వాళ్ళని పెట్టుకొని ఆర్డీఓలను, కలెక్టర్లను ఈ ప్రయత్నం చేస్తారు. నామినేషన్ కాడ, స్క్రూటినీ కాడ, విత్డ్రావల్ కాడ అనర్హత ప్రకటించే విధంగా ఈ పన్నాగం మున్నుతాడు. దీని మీద జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రతిపక్ష పార్టీలు.
రానున్న ఎన్నికలు పులివెందులకు చాలా ప్రత్యేకమైనవి. పులివెందుల ప్రజా జీవితంలో మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి ప్రజలతో మమేకమై ఉన్న పరిస్థితుల్లో ఆయన లెగసీ, రాజశేఖర రెడ్డి తమ్ముడుగా మాజీ మంత్రిగా ఆయనకి సంబంధాలు ఉన్నాయి. ఆయన దారుణ హత్యకు గురైన తర్వాత జరగబోయే ఎన్నికలు, ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన హత్య కేసు నిందితులు ఎవరు అనేది ఇంకా శిక్ష వరకు రాలేదు, విచారణ దశలోనే ఉంది. ఈ ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి మరణం ప్రభావం చూపించే పరిస్థితి ఏ మేరకు ఉండొచ్చు?
కొంతవరకు ఉంటుంది డెఫినెట్గా వచ్చేసి. అది జనరల్గా పులివెందుల టౌన్ వాళ్ళు కానీ, పులివెందుల నియోజకవర్గం కానీ, కడప జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా అది దారుణ హత్యగా భావించడమే కాకుండా దాంట్లో పాత్రధారులు, సూత్రధారులు పాత్రధారులు ఆల్రెడీ వచ్చేసి వాళ్ళే ఒప్పుకున్నారు. ఇంకా సూత్రధారులు వీళ్ళ హస్తం ఉంది అనేది ఆ సూత్రధారులకు పాత్రధారులకు jagan ప్రభుత్వము, ముఖ్యమంత్రి వాళ్లకు ఒత్తాసు పలుకుతున్నాడు. జనరల్గా బాధితులకు న్యాయం చేయాలి ఎవరన్నా ప్రభుత్వం కానీ కోర్టులు కానీ. ఈయన నిందితులకు ఒత్తాసు పలుకుతున్నది ప్రజల్లో బాగా వ్యాపించి ఉంది. అది దాన్ని మరి ఎంత చాప కింద నీరులా ఉంది. అది రేపు మరి నేను చెప్పినట్లు ఈ యొక్క డబ్బులు, ఈ దౌర్జన్యము ఇవి ఎంతవరకు దీన్ని అధిగమించి అది ప్రభావం చూపుతుంది చూడాలా. డెఫినెట్గా వచ్చేసి కొంతవరకు దాని ప్రభావం ఉంటుంది.
మీరు రేపో ఎల్లుండో చేపట్టబోయే ఈ సెక్రటేరియట్ నిర్బంధం, దాని వివరాలు వివరిస్తే తెలియజేస్తారా?
ఇప్పుడు రాష్ట్రములో నిరుద్యోగ యువత తీవ్ర నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఒక కారణమేమి, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు లేవు. రెండవది ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేవు. మూడవది స్వయం ఉపాధి పథకాలు లేవు. యూజువల్గా ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ఈ మూడు రంగాలు, ప్రభుత్వము, ప్రైవేట్ రంగము, స్వయం ఉపాధి పథకాలు. జగన్మోహన్ రెడ్డి వైకాపా మేనిఫెస్టోలో ప్రధానంగా మూడు హామీలు ఇచ్చాడు. ఒకటేమి, ప్రత్యేక హోదా సాధించి ఉద్యోగాల విప్లవం తీసుకొస్తాం, అంటే పరిశ్రమలు పెట్టి పరిశ్రమల ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తాం. రెండవది, రెండు లక్షల ముప్పై వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తానే అవి ఫిలప్ చేస్తాం. మూడవది, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ ప్రకారంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఇవే ప్రధానంగా యువతకు సంబంధించి చెప్పినట్టు. దీంట్లో మూడు హామీలు కూడా అవి వచ్చేసి తుంగలో తొక్కడం జరిగింది. హోదా సాధించడం లేదు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలకు గాను ఒక ముప్పై వేల ఉద్యోగాలు ఐదేళ్లలో భర్తీ చేశాడు. మిగతా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అట్నే ఉన్నాయి. మూడవది జాబ్ క్యాలెండరు పట్టించలేదు. ఈ విధంగా ప్రభుత్వ రంగానికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి లేకుండా చేశాడు. రెండవది ప్రైవేట్ రంగంలో ప్రత్యేక హోదా రానందువలన ఒకటి. రెండవది A C B, J C B, P C B culture.
అంటే యాంటీ కరప్షన్ బ్యూరో దాడులు, జేసీబీలతో కూల్చివేయడం, పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో ఈ ప్రయోగాల ద్వారా అమర్ రాజా లాంటి ఫ్యాక్టరీస్ వచ్చేసి రాష్ట్రం నుండి వెలుపలికి పోయినాయి. కాబట్టి కొత్త పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు ఎక్స్పాండ్ కాలేదు, ఉన్న పరిశ్రమలు పోతూ ఉన్నాయి. కాబట్టి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు రావడం లేదు. మూడవది, గతంలో S C, S T, B C, minority, E B C, Kapu, దివ్యాంగుల కార్పొరేషన్లకు పుష్కలంగా నిధులు ఇచ్చేటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కానీ స్వయం ఉపాధి పథకాలు భారీ ఎత్తున చేసేటి. అంటే ఒక అతను కొంత పెట్టుకుంటే, లబ్ధిదారుడు కొంత పెట్టుకుంటే, బ్యాంకులు కొంత లోన్ ఇస్తే ప్రభుత్వం ఈ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ఇచ్చేది. ఆ విధంగా అతను ఒక చిన్న యూనిట్ పెట్టుకొని ఒక ట్యాక్సీనో ఇంకోటో ఒక చిన్న మిషన్ పెట్టుకొని అతను పది మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా స్వయం ఉపాధి పథకాన్ని కొన్ని లక్షల మందికి ఇవ్వడం జరిగింది. ఈ హయా ఈ ప్రభుత్వ హయాంలో కార్పొరేషన్లకు నిధులు, విధులు, అధికారాలు లేక నిర్వీర్యం అయిపోయినాయి. స్వయం ఉపాధి పథకాలే లేవు. కాబట్టి ఓవరాల్గా బడ్జెట్ కేటాయింపులే పైకి చెప్తున్నాడు కానీ బడ్జెట్ కేటాయింపులు యూత్కు వచ్చేసి యువతకు సున్నా పాయింట్ సున్నా ఆరు శాతం, బడ్జెట్ కేటాయింపులు సున్నా పాయింట్ సున్నా ఆరు శాతం. దీనికి తోడు నిరుద్యోగ భృతి తీసేశారు. దీనికి తోడు వచ్చేసి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితిని అరవై రెండు అరవై రెండుకు పెంచారు. అంటే ఆ విధంగా వచ్చేసి అన్ని కోణాల్లో నిరుద్యోగ యువతను నిర్వీర్యం చేసింది ఈ ప్రభుత్వం. కానీ ఏ సమాజమైనా మనం వచ్చేసి మహాకవి శ్రీశ్రీ చెప్పినట్లు ఎముకలు కృళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తుల నుండి యువకులారా రారండి అని శ్రీశ్రీ అన్నా కానీ నవత లే యువత లేని నాడు నవత లేదు, నవత లేని నాడు నాగరికత లేడు అన్నాడు మహాకవి దాశరథి. కాబట్టి ఏ సమాజమైనా యువత యువతను ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటేనే ఆ సమాజం కానీ ఆ ప్రభుత్వం కానీ ముందుకు సాగుతుంది. కానీ ఈ గవర్నమెంట్లో వచ్చేసి యువతను నిర్వీర్యం చేయడం జరిగింది. అందుకోసం ఈ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేదానికోసమే రేపు పది గంటలకు వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ శ్రేణులు చలో సెక్రటరియట్ పిలుపు ఇవ్వడం జరిగింది. మేము పోయి రిప్రజెంటేషన్ ఇస్తాము. దాని తర్వాత వాళ్ళు ఏ మటుకు పరిష్కరిస్తారో చూద్దాము. ఒకవేళ వాళ్ళు పరిష్కరించకపోతే మేము అధికారంలోకి వస్తే నంబర్ వన్ వస్తానే మెగా డిఎస్సి నిర్వహిస్తాం. నంబర్ టూ ఖాళీగా ఉన్న భర్తీలను గవర్నమెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం. ప్రైవేట్ రంగంలో ఇతోధికంగా ఉద్యోగాలు వచ్చేట్టుగా చేస్తాం. ఈ యొక్క కార్పొరేషన్లకు నిధులు ఇచ్చేసి స్వయం ఉపాధి పథకాలు భారీ ఎత్తున అమలు చేస్తాం. బడ్జెట్ సున్నా పాయింట్ సున్నా ఆరు శాతం నుండి మూడు శాతానికి పెంచుతాం. కాబట్టి నిరుద్యోగ భృతి కూడా కొంత మేము మేనిఫెస్టోలో పెట్టబోతున్నాం. కాబట్టి నిరుద్యోగ యువతకు మేము స్పష్టమైన హామీ మా మేనిఫెస్టో ద్వారా ఇవ్వబోతున్నాం. దానికంటే ముందు ప్రభుత్వానికి ఒక అల్టిమేటం, మీరు చేస్తారా, మీరు చేయకుంటే మేము చేస్తామని చెప్పేసి దానికోసమే చలో సెక్రటరియట్ కార్యక్రమం ఇరవై రెండు రేపు నిర్వహిస్తున్నాం.
ఇది తులసిరెడ్డి గారి అంతరంగం. ఇప్పటివరకు మనతో చర్చించిన విషయం. రేపు ఉదయం పది గంటలకి పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో చలో సెక్రటేరియట్ కార్యక్రమం. ఆ సెక్రటేరియట్ కార్యక్రమం షర్మిలారెడ్డిని సెక్రటేరియట్ గేటు తాకనిస్తారా ముఖ్యమంత్రి, తాకనివ్వరా అనేది మనం వేచి చూడాలి. అమరావతి స్టూడియో నుంచి కెమెరామెన్ రాజేష్తో సుభాకర్, తెలుగు వన్.